రేపే కార్తీక పౌర్ణమి, బుధవారము, ఎంతో పవిత్రమైన రోజు. ఈ కార్తీక పౌర్ణమి మనకు కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు ఈసారి. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి వారికి కాస్తంత దోషాలు గండాలు ఉన్నాయి అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున, అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా రాత్రి 8 లోపు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యాలి. లేకపోతే మాత్రం కీడు తప్పదు అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగిందండి. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి తల్లులు ప్రతి తల్లి కూడా ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం అనేది మీరు చెయ్యాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి ప్రమాదాలతో ఎంతమందో కూడా అల్లాడిపోతూ ఉంటున్నారు. బయటికి వెళితే ఏం జరుగుతుందో తెలియని రోజులు, బయటికి వెళ్ళినటువంటి మనుషులు ఇంటికి వస్తారో లేదో కూడా తెలియనటువంటి రోజులు. కాబట్టి కొడుకులే ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యాలి. మనకు కృత్తికా నక్షత్రంతో రాలేదు ఈసారి కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి ఏంటంటే టైమింగ్స్ నవంబర్ 4వ తారీఖు 10:36 రాత్రి నుంచి నవంబర్ 5వ తారీఖు 6:48 వరకు రాత్రి ఉందన్నమాట ఈ మనకి కార్తీక పౌర్ణమి. మరి కృత్తికా నక్షత్రం ఏమో నవంబర్ 6వ తారీఖు ఉదయం 6:34 నుంచి నవంబర్ 7వ తారీఖు మధ్యాహ్నం 3:28 వరకు కృత్తికా నక్షత్రం ఉంది. అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే క్లియర్గా కనిపిస్తుంది, కార్తీక పౌర్ణమికి కృత్తికా నక్షత్రానికి ఏమాత్రం కూడా సంబంధం అనేది లేదు. కాబట్టి మనకి ఈసారి కార్తీక పౌర్ణమి ఏంటంటే కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు. కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే మనకి ఇబ్బందులు అనేవి ఉండవు. కానీ కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి మనకు దోషాలు ఉన్నాయి. ముఖ్యంగా మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున రాత్రి 8 గంటల లోపు, 8 నుంచి 9 గంటల లోపు వరకు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చెయ్యాలి. లేకపోతే మాత్రం గండాలు కీడులు తప్పవన్నమాట. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైనటువంటి మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా పరమేశ్వరుడికి శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసం. కార్తీక మాసంలో ఉండేటటువంటి ప్రతి రోజును కూడా పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. అంటే కార్తీక సోమవారాలు కూడా ఎంతో పవిత్రమైనవి. అలాగే మనకి కార్తీక పౌర్ణమి అనేది కూడా చాలా శక్తితో కూడుకొని వస్తుంది. అందులో బుధవారంతో కూడా కూడుకొని వస్తుందన్నమాట. కాబట్టి మగపిల్లలు ఏంటంటే కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మగపిల్లల్ని మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళకి ఒక వయసు వచ్చి వాళ్ళకి వివాహాలు అయ్యేదాకా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళు ఫేస్ చేస్తారు. వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కూడా ఎన్నో ఇబ్బందులు చూస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా మగపిల్లలకి ఏంటంటే దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గండాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మగపిల్లల్ని కంటమే కాకుండా వాళ్ళని కన్న కాడి నుంచి కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉండాలి తల్లిదండ్రులు. ఎందుకంటే కొంచెం అల్లరి ఎక్కువగా ఉంటుంది, మారాం ఎక్కువగా చేస్తూ ఉంటారు. జనాల చూపులు, మీ పిల్లోడు బాగున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, అసలు పుట్టిన కాడి నుంచే మొదలు, అబ్బో అబ్బాయి పుట్టాడా, మీ పిల్లోడు బాగున్నాడు, మంచిగా ఎదుగుతున్నాడు, చక్కగా తింటున్నాడు, బాగా స్కూల్కి వెళ్తున్నాడే, చక్కగా ఉంటున్నాడే అని చెప్పేసేసి చాలామంది కళ్ళు కూడా ఆడపిల్లల కన్నా కూడా మగపిల్లల మీద ఎక్కువగా పడుతూ ఉంటాయి. తర్వాత కొంచెం వయసు పెద్దదయ్యే కొంది ఈ పిల్లలు కూడా ఏంటంటే కాస్త బయట స్నేహితులతో తిరగటం అవ్వచ్చు, లేకపోతే కొన్ని రకాలైనటువంటి చెడు స్నేహితులతో వాళ్ళతో అవి ఇవి నేర్చుకొని పిల్లలు కూడా ఏంటంటే చేజారిపోతారనమాట. పెద్దవాళ్ళ మాట కూడా వినకుండా ఎదురు తిరిగి చేతులారా వాళ్ళ జీవితాలను వాళ్ళు పాడు చేసుకుంటూ ఉంటారు. బండ్ల మీద అంటే బైకుల మీద అవ్వచ్చు, సైకిళ్ళ మీద, కారుల్లో, ఇట్లా ఎక్కువగా మగపిల్లలు ఏంటంటే రోడ్ల మీద ఎక్కువగా తిరగాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇంట్లో ఏమన్నా తీసుకురావటానికి అవ్వచ్చు, లేదా ఉద్యోగాల పని మీద అవ్వచ్చు, లేదా వ్యాపారాల పని మీద అవ్వచ్చు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ శాతం మగపిల్లలు రోడ్ల మీదే తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఈసారి కృత్తికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ జరుగుతూ కూడా ఉంటున్నాయి. కాబట్టి అలాంటి వాటన్నింటి నుంచి కూడా తప్పించుకోవటానికి ఇది చాలా బాగా పనికొస్తుందన్నమాట. అంటే చాలామంది ఏంటంటే ఏముందలే అని చెప్పేసేసి నమ్మరు, కానీ నమ్మాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏ మాట అయినా సరే ఊరక చెప్పరు, దాని వెనకమాల ఏదో కారణం ఉంటే తప్ప అది మన చెవి దాకా పడదనమాట. కాబట్టి ఏముందలే అని చెప్పి కొట్టి పడేయద్దు. సరే ఏముందలే అని అనుకున్నా కూడా చెయ్యండి, దానివల్ల మీకు డబ్బు నష్టము లేదు, లేకపోతే మీకు టైం వేస్ట్ అయ్యేది లేదు. చేసుకోవటం వలన మన బిడ్డకి మనం చేసుకున్నాము అనే ఒక తృప్తి అనేది మిగులుతుందనమాట. సమస్యల నుంచి బయటపడగలుగుతాము, బయట పడేసినట్లు అవుతుందన్నమాట. కాబట్టి ఒకళ్ళున్నా ఇద్దరున్నా మగపిల్లలు ముగ్గురున్నా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఒక ఆడపిల్ల ఒక మగపిల్లలున్నా కూడా అబ్బాయికి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం వచ్చేటప్పటికి అబ్బాయికి తల్లి చెయ్యాలి, తల్లి చేస్తే మంచిది. తల్లి అందుబాటులో లేని పక్షంలో తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానివ్వండి, వాళ్ళ చేతైనా ఈ పరిహారం అనేది చేపించవచ్చు. అలా కూడా కీడు అనేది తొలగిపోతుంది. దీనికి వచ్చేటప్పటికి ముందుగా ఆవు నేతితో ఉన్నటువంటి ఒక దీపం అనేది తీసుకోవాలి, ఒక ప్రమిదను తీసుకోవాలి. ఒక మట్టి ప్రమిద అనేది కావాలన్నమాట. ఇక వేరే ఏమీ కాదు, మట్టి ప్రమిద కావాలి. అందులో ఆవు నెయ్యి పొయ్యాలి. ఆవు నెయ్యి ప్యాకెట్ ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. లేకపోతే ఆవు నేతి ప్రమిదలు మనకి ఇలా అమ్ముతూ ఉంటారు, అవి తీసుకొచ్చుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా ఆవు నేతి ప్రమిద అనేది మనం సిద్ధం చేసుకోవాలి. ముందుగా వెలిగించకూడదు, ముందు తీసుకోవాలి. తర్వాత దీనితో పాటుగా మనకు ఒక చిటికెడు ఆవాలు కూడా కావాలి. ఒక చిటికెడు కానీ లేదా ఒక స్పూను కానీ ఆవాలు అనేవి కావాలన్నమాట.
ఆవాలు అనేవి దుష్ట శక్తులను, చెడు దిష్టిని, నరదిష్టిని, భూత పేత పిశాచాలను తొలగించటానికి ఈ ఆవాలు అనేవి నెంబర్ 1గా పనిచేస్తాయి. మనకు నలుపు రంగులో ఉంటాయి, చాలా పవర్ఫుల్. నరదిష్టి నుంచి, నరఘోష నుంచి, ఈ నలుగురు ఏడుపుల నుంచి అవ్వచ్చు, నకారాత్మక శక్తులన్నింటి నుంచి కూడా ఆవాలు అనేవి నెంబర్ 1గా పనిచేస్తాయి. కాబట్టి ఒక స్పూన్ ఆవాలు కావాలి. దీనితో పాటుగా గల్లులుప్పు అంటే రాక్ సాల్ట్ అనేది కావాలన్నమాట. ఉప్పు అనేది దిష్టికి పెట్టింది పేరు. చిన్న వయసు నుంచి మనకు పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఉప్పులతో ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఉప్పు అనేది నెగిటివిటీని అంత స్పీడ్గా లాగేస్తుంది కాబట్టి కాస్తంత అంటే ఒక స్పూన్ వచ్చేటప్పటికి రాళ్ళ ఉప్పు కావాలి. అలా తీసేసుకొని వీటితో పాటుగా నిండుకుండ అన్నం అనేది తీసుకోవాలన్నమాట. అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు రేపు ఉదయం పూట నిండుకుండ అన్నం ఎవ్వరూ తినకుండా ఉన్నది ముందు ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి, ఒక గిన్నెలో అలా తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది 4 ముద్దలుగా మనం చేసుకోవాలి. ఒకటి తెలుపు అన్నం ముద్ద, ఒక దాంట్లో కొంచెం చిటికెడంత పసుపు వేసేసి పసుపు అన్నం ముద్ద, తర్వాత ఒక అన్నం ముద్దలో చిటికెడంత కుంకుమ వేసేసి ఎరుపు రంగులో ఉన్నటువంటి అన్నం ముద్ద, అలాగే ఒక దాంట్లో వచ్చేటప్పటికి కొంచెం కాటుక ఉంటుంది కదండి, మనం కళ్ళకు పెట్టుకుంటాం కాటుక, ఆ కాటుకను కొంచెం అట్లా పూసేసి ఆ అన్నం ముద్ద, ఇట్లా మనం ఏంటంటే 4 అన్నం ముద్దలు అనేవి తీసుకోవాలన్నమాట. ఆ 4 అన్నం ముద్దలు తీసుకొని పసుపు, తెలుపు, ఎరుపు, నలుపు ఇలా 4 అన్నం ముద్దలు సిద్ధం చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని దాని మీద మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఆవు నేతి మట్టి ప్రమిద పెట్టేసేసి, అలాగే చిటికెడంత ఈ నల్ల ఆవాలు, అలాగే కొంచెం ఈ రాక్ సాల్ట్ అంటే గల్లులుప్పు తీసుకున్నాం కదా, అది కూడా ఆ ప్రమిద మీద పెట్టేసేసి ఇప్పుడు వెలిగించాలన్నమాట. ఇక వెలిగించిన తర్వాత మీరేం చేస్తారంటే అబ్బాయిని తీసుకొని కూర్చోబెట్టండి. ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఈ పరిహారం అనేది మీరు చెయ్యొచ్చు, ఒకేసారి చెయ్యొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అని ఏమీ లేదండి. ఎందుకంటే ముగ్గురు తల్లి కన్న బిడ్డలే కాబట్టి ముగ్గురికైనా చేయొచ్చు, ఇద్దరికైనా చేయొచ్చు. ఈ పరిహారం వచ్చేటప్పటికి మనకి 5-6 నెలల పిల్లల దగ్గర నుంచి మగపిల్లలు 40 ఏళ్ల మగపిల్లల వరకు చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు, అలా చేసేసేయండి. అలా ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఒకేసారి ఈ పరిహారం అనేది ఇట్లా దిష్టి తీసేయొచ్చు అనమాట. అలా ఆ పిల్లోడిని కూర్చోబెట్టి ఈ ప్లేటు పట్టుకొని కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు దిగదొడవాలన్నమాట. దిష్టి తీసేస్తే మనం ఎట్లాగైతే తీసేస్తామో తూర్పు ముఖంగా నుంచోబెట్టి పిల్లోడిని అట్లాగా దిగతొడవాలి. కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు అట్లా తిప్పేసేసి మీరేం బయట నుంచోబెట్టాలి, ఇంట్లో తీయకూడదండి. బయట నుంచోబెట్టి అట్లా తీసేసిన తర్వాత ఇక మీరేం చేస్తారంటే పిల్లోడికి కాళ్ళు కడిగి లోపలికి పంపించేసేసేయండి. ఇక ఈ దిష్టి తీసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో తల్లి, వాళ్ళు బయట నుంచి బయటే అవి ఎవరు తొక్కని చోట పడేసేసేయాలి.
ఆ మట్టి ప్రమిదను కూడా పడేసేసేయాలి. ప్లేట్ ఒక్కటి మీరు కడుక్కొచ్చుకొని లోపలికి పెట్టుకోవచ్చు, కాళ్ళు కూడా కడుక్కొని లోపలికి రావాలి. ఒకవేళ మాకు అంత టైం లేదు అందుబాటులో అని అనుకున్న వాళ్ళు మీరు ఎట్లాగైనా చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో 4 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు, ఒక స్పూను ఆవాలు ఇట్లాగైనా సరే తీసుకొని పిల్లల చుట్టూతో దిష్టి తీసేయొచ్చు అనమాట. ఈ రెండిట్లో ఏది చేసుకున్నా మీకు చాలా సులువుగా చేసుకోవచ్చు. మాకు అన్నం వండే టైం లేదు, అన్నం వండే టైం ఉంటే ముందు మనం చెప్పినట్లుగా అట్లా చేసుకోండి, అది ఒకటి. లేదు అని అనుకున్న వాళ్ళు ఇట్లాగైనా చేసుకోవచ్చు. మీకు ఇక్కడ నేను 2 పద్ధతులు చెప్పాను. ఈ రెండిట్లో మీకు ఏది సులువుగా అనిపిస్తే అది చేసేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పిల్లలకి ఏంటంటే ఈ దోషము కృతికా నక్షత్రంతో కలిసి రాలేదు కాబట్టి ఆ దోషం అంతా కూడా ఇలా తుడిచిపెట్టి దిష్టి తీసేసినప్పుడు మొత్తం కూడా అదంతా గ్రహించేస్తుంది అనమాట, ఆ నెగిటివిటీ అంతా కూడా. అలాగే నరదిష్టి ఇదంతా కూడా తొలగిపోతుందనమాట. ఇక వాటిని ఎవ్వరు తొక్కని చోట పడేసేసి మీరు కాళ్ళు కడుక్కొని ఆ ప్లేట్ కడుక్కొని వచ్చేసేసేయాలి లోపలికి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అంటే ఆ పిల్లోడి మీద ఉన్నటువంటి ఆ దిష్టి ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా తుడిచిపెట్టుకుపోతుందనమాట. పిల్లలకి ఇంకా కుదిరితే తర్వాత దిష్టి తీసేసిన తర్వాత ఒకసారి స్నానం చేపించండి. అలా చేయటం వల్ల ఏంటంటే శుభ్రంగా ఈ పౌర్ణమి తాలూకా ఏదైతే ఈ దోషం ఉందో అది మొత్తం కూడా ఇంకా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందనమాట. కాబట్టి ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది సులువుగా అనిపిస్తే దిష్టి తీసేయటానికి అది మీరు సెలెక్ట్ చేసుకొని చేసుకోండి. రెండు మంచి రిజల్ట్ని ఇస్తాయి. కాకపోతే రెండవ దానికన్నా కూడా ముందు పరిహారం అనేది ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. ఇలా చేయటం వలన మగ పిల్లలకి ఇక ఎటువంటి గండాలు అనేవి ఉండవు, ఎటువంటి దిష్టిలు దోషాలు అనేవి ఉండవు. ఈ కృత్తికా నక్షత్రంతో కలిసి రాకపోవటం వలన ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఈ పరిహారం ఏంటంటే రేపు మీరు సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి 9 గంటల లోపు ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. అంటే మగ పిల్లలకి ఇట్లా దిష్టి తీసేయాలి. ఇలా తీసేయటం వలన పిల్లలకి ఎటువంటి కీడు దోషాలు అనేవి లేకుండా మీ పిల్లలు చక్కగా నిండు నూరేళ్ల ఆయుష్తో సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడేది, ఇన్ని బాధలు పడేది తల్లిదండ్రులు బిడ్డల సంతోషం కోసమే కదండి. కాబట్టి బిడ్డలకి ఏదన్నా అయితే ఆ వేదన అనేది మనం తట్టుకునేది కాదు. నరకం అనేది ఏంటనేది మనం ఈ భూమి మీద చూడాల్సి వస్తుంది. కాబట్టి మనకు పిల్లలకి ఇలాంటి పరిహారం అనేది చేయటం వలన పని అని అనుకోకుండా మన పిల్లల్ని మనం కాపాడుకున్నటువంటి వాళ్ళమవుతామన్నమాట. ఎటు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియనటువంటి రోజులు కాబట్టి తప్పకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేసుకొని ఆ సమస్యల నుంచి బయటపడండి. అలాగే రేపు ఎంతో పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వలన ఈ కార్తీక మాసంలో మీరు ఏదన్నా పూజ చేయకపోయినా, లేకపోతే ఏదన్నా మీకు కుదరకపోయినా, కార్తీక సోమవారాలు మాకు చేయలేకపోతున్నామండి, మా వల్ల కావట్లేదు అని చెప్పేసేసి కొంతమంది బిజీగా ఉంటారు. అలాంటి వాళ్ళు 365 ఒత్తుల దీపం వెలిగించడం వలన సంవత్సరం మొత్తం, అంటే సంవత్సరానికి 365 రోజులు కాబట్టి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఒత్తి కింద దీపం వెలిగించినంత పుణ్యం, అంటే సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. ఇలా మీ కుటుంబానికి ఎటువంటి గండాలు దోషాలు అనేవి లేకుండా ఆ శివయ్య ఎప్పుడూ కూడా మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ బిడ్డలను, మీ కొడుకుల్ని అందరినీ కూడా కాపాడతాడు. మీకు బాగా సంపద అనేది కలిసి వచ్చేలా చేస్తాడు. అన్ని దోషాలను తీసేస్తాడు. కాబట్టి రేపు తప్పనిసరిగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా చక్కగా ఇంట్లో పూజ చేసుకోవటము, మీ పిల్లవాడికి మనం చెప్పినటువంటి టైమింగ్స్లో దిష్టి తీసేసేయటము, ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమంది ఉన్నా చేయొచ్చండి, ఒకేసారి చేయొచ్చు. ఒక్కొక్కరికి విడివిడిగానే ఏం అవసరం లేదు. ఎంత మన బిడ్డలు మనకు నలుగురైనా సమానమే కాబట్టి సపరేట్గా చేయాల్సిన పని లేదు. మనం చెప్పినట్లుగా ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది సులువుగా అనిపిస్తే అది చేసుకోండి. ఇలా చేసి ఆ యొక్క సమస్య నుంచి బయటపడండి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని ఈ కార్తీక పౌర్ణమిని చక్కగా సంతోషంగా సంబరంగా జరుపుకోండి. ఇంట్లో కూడా తప్పకుండా దీపం వెలిగించండి. దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసి అక్కడ కూడా దీపం వెలిగించండి. అలాగే మీకు ఇంట్లో తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించండి. అంటే ఇంట్లో ఆడవారు చేసేటటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల, ఇల్లు శుభ్రంగా ఉంచే విధానాన్ని బట్టి ఆ ఇంట్లో మగవారి యొక్క ఇది కూడా ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ఎప్పుడూ కూడా కోపాలు, ఆవేశాలు, ఈర్ష్యలు, కుళ్ళులు, ఎదుటివారు ఎంత చెడ్డవారన్నా కావచ్చు, అయినా కూడా మనం ఏంటంటే ఎవరిని ఏమీ అనకూడదు. తప్పొప్పులు నిర్ణయించడానికి భగవంతుడున్నాడు. మనం ఏంటంటే గబుక్కున ఆపుకోలేక ఒక మాట అనేసేస్తాము. అవేంటంటే మనకు కర్మల రూపంలో చుట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. ఎవరినో ఏదో అని మనం సాధించేది ఏమీ ఉండదు, అది తిరిగి మనకే వస్తుంది. కాబట్టి ఆ డ్యూటీ దేవుడికి వదిలేసేసి మనం చేయాల్సింది ఏంటంటే నిమిత్త మాత్రుల్లాగా ఉండటం, క్షమాగుణం అనేది నేర్చుకోండి. అప్పుడు భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఆవేశంలో అనేటటువంటి మాట అది తిరిగి మనకు మన బిడ్డలకే తగిలే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి చాలా వరకు కూడా ఓర్పుగా సహనంగా ఉండండి. ఎవరు ఎదుటివారు ఎంత రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోవద్దు. కొంతమంది ఉంటారు నెగిటివ్గా ఏడిపిస్తూ ఉంటారు, అలాంటి వారిని కూడా పట్టించుకోవద్దు. అన్నిటికీ భగవంతుడే ఉన్నాడని చెప్పేసి భగవంతుడి మీద భారం వేయండి. పిల్లల్ని చూసుకోండి. మనం పెద్దవాళ్ళు తెలిసి తెలియక పెట్టే శాపాలు, పాపాలు, తెలిసి తెలియక మనం నోరు జారేవి, ఇవన్నీ కూడా చివరికి ఏంటంటే మన బిడ్డల మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి అలాంటి పాపాలను అనేవి తెలిసి తెలియక కూడా కొనుక్కొని తెచ్చుకోవద్దండి. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించి చక్కగా రేపు కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడి యొక్క దర్శనం చేసుకొని ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసాన్ని విరమించుకోండి. చక్కగా చంద్రుడికి నమస్కారం చేసుకోండి. మగపిల్లల చేత కూడా చంద్రుడికి నమస్కారం చేపించండి. పిల్లల్ని రేపు చాలా వరకు కూడా బయటికి వెళ్లకుండా చూసుకోండి. మరీ అత్యవసరమైనటువంటి పరిస్థితి అయితే తప్ప మగపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. చక్కగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మగబిడ్డలు ఉన్నటువంటి తల్లులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. తద్వారా భగవంతుడు మనల్ని మన బిడ్డలను తప్పకుండా కాపాడతాడనమాట. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ మగపిల్లల తల్లులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుందండి, అక్కడ కూడా హైప్ పాయింట్స్ అనేవి మీరు యాడ్ చేయండి. అలా లైక్ చేసి సపోర్ట్ చేయటం వల్ల ఇంకొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.